Ball pattu tawar lo pettu అంటూ బిగ్ బాస్ అయితే సరికొత్త టాస్క్తో అందరి ముందుకి వచ్చేయడం జరిగింది. అయితే ఈ టాస్క్లో ఎదురుగా కొన్ని టవర్స్ని అలానే పలు పోల్స్ని అయితే పెట్టడం జరిగింది. ఇరు టీమ్స్ నుండి ఐదుగురు ఐదుగురు అయితే పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ఇక రెండు లైన్లు అయితే గీయడం జరుగుతుంది. ఇక మొదటి లైన్లోనే ఆ పోల్స్ అన్నిటిని ఒకదాని మీద ఒకటి పెట్టి పెద్ద టవర్గా అయితే చేయాల్సి ఉంటుంది. దానిపైన బాల్ని పెట్టి బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తూ టవర్ దగ్గరికి వెళ్ళాక ఆ పోల్స్తో మాత్రమే ఆ టవర్ లోపల బాల్ని వేయాల్సి ఉంటుంది. ఇలా ఒక్కొక్కరికి అయితే 5 నిమిషాలు మాత్రమే సమయం ఇస్తారు. 5 నిమిషాల్లో ఇరు టీమ్స్ కూడా ఎవరో ఒకరు గెలవాల్సి ఉంటుంది. ఒకవేళ 5 నిమిషాల్లో ఇరు టీమ్స్లో ఏ ఒక్కరు గెలవకపోయినా ఈ టీంలో వాళ్ళు ఓడిపోయినట్లే. ఈ టాస్క్లో ఓడిపోతే వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ అయితే ఒకరు కన్ఫర్మ్ అయి ఇక హౌస్ లోపలికి రాబోతున్నట్లు. అయితే ఈ టీంలో ఈ టాస్క్ గెలిచేందుకు హౌస్మేట్స్ ఇద్దరు టీమ్స్ కూడా చాలా ట్రై చేస్తూ ఉంటారు. ఇక ఫైనల్గా అయితే కిరాక్ సీత టీం అయితే ఈ టవర్ టాస్క్లో గెలవడం జరుగుతుంది. ఈ టాస్క్ కూడా చాలా అయితే ఇంట్రెస్టింగ్గా కనిపించింది.